A woman is a wonderful outside. Competition prize distribution program. <laughs> students, that is Nepal, Nizamala, and Tamarati districts. We have nearly 30 schools as our customers. We are providing service to nearly 12,000 students across these three districts for every academic year to enhance their. We are working hard to improve their understanding levels, logical skills, is... creative skills, understanding levels and application levels. So nowadays we can see among the students, they work hard but they are unable to

ారాయణ గారు అలాగే పౌరశెట్టి శ్రీనివాస్ గారు మరికట్టుకు చేసినటువంటి పేరెంట్స్ టీచర్స్ అండ్ మైడియల్ స్టూడెంట్స్ అందరినీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ మరి ఇప్పుడున్నీ ఈ కాంపిటీషన్ వర చాలా చాలా ప్రతి విషయంలోనూ అవి చదువులు కానివ్వండి ఒక బిజినెస్ కానివ్వండి లేదా పంట పండించడం కానివ్వండి ఎనీథింగ్ ఎనీ టైప్ ఆఫ్ తీసుకున్నా కూడా అందులో కాంపిటీషన్ అనేది ఈ రోజుల్లో చాలా చాలా పెరిగిపోయింది మరి అలాంటి టైంలో మనము మనస్థానాన్ని కోరుకు ఇంట ఈరోజు నేను ఫస్ట్ టైం వెయ్యమని పిల్లల్ని చూడటం అనేది నిజంగా చాలా ఆశ్చర్యంగా అనిపిస్తుంది దాదాపు పన్నెండు నుంచి స్కూల్ చూడాల్స్ చాలా చెప్తా ఉన్నారు అంటే అర్థమవుతున్నది పిల్లలకు ఎంత ఇంట్రెస్ట్ ఉంటుందో పైగా ఇవన్నీ నేర్చుకోవాలని కూడా మీకు తల్లిదండ్రులు ఇచ్చే సపోర్ట్ మీ టీచర్స్ ఇచ్చేటువంటి ఇంట్రెస్ట్ కానివ్వండి చాలా అద్భుతం నిజంగానే అబ్బాసిడు పిల్లలందరూ వచ్చి చేస్తున్నారు విదిన్ సెకండ్స్ ఒక మినిట్ కూడా తీసుకోవట్లేదు అన్ని స్కూల్స్ తో పాటు పోటీ పడి ముందుకెళ్ళే విధంగా ఈరోజు ఈ సబ్జెక్ట్స్ ని ప్రతి స్కూల్లో కూడా నిర్ణయిస్తున్నారు కేవలం ఇదొక చదువునే కాదు మన జీవితం To cá. Chave. గుడ్ ఆఫ్టర్నూన్ ఈనాటి అబాకాస్ అండ్ వైడింగ్ మ్యాథ్స్ డిస్ట్రిక్ట్ లెవెల్ ఇంటర్ స్కూల్ కాంపిటీషన్ ప్రైజ్ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న బుక్క శ్రీనివాస్ డైరెక్టర్ ఎస్ఎంకే అబాకాస్ మరియు ముఖ్య అతిథి గారు నగర్మే యొక్క సోత్రంగని కందులితే చిరంజర్తి అబిస్ ఫాల్కరాపరేటండి నగరానికి తెలంగాణ యూనివర్సిటీ ప్రొఫెసర్ వల్లపుశక్తి శ్రీనాథ గారికి వేదిక ముందున్న స్టూడెంట్స్ కో చిన్నారులకు స్కూల్ స్టాఫ్ కో ఈ కార్యక్రమాన్ని నిర్వర్తస్తున్నారు ఇతర సాఫ్ మరియు ఈ కార్యక్రమం కార్యక్రమాన్ని చూద్దలందరికీ కూడా నా యొక్క నమస్కారం నిజంగా ఆ కంటే మా ఇంట్లో కూడా మా గ్రాండ్ చిల్డ్రన్స్ చెప్పేది కానీ ఇంత డీటెయిల్గా మాకు రియల్లీ ఇట్స్ వెరీ గ్రేట్ మేడమ్ చెప్పినట్లు మ్యాథమెటిక్స్లోనే ఇది ఇంత ఫాస్ట్గా ఉంటే వారు ప్రతి సబ్జెక్ట్లో కూడా అంతే ఫాస్ట్గా ఎదగడానికి అవకాశం ఉంటుంది ఖచ్చితంగా ఈ మ్యాథ్స్ అనేది ఫాస్ట్ ఫాస్టెస్ట్గా మీరు చేస్తున్నదానికి జనరల్గా మీ లైఫ్లో ఏ టెస్ట్ అయినా కానీ ఫ్యూచర్లో ఎటువంటి సబ్జెక్ట్ అయినా కానీ మీరు తప్పకుండా ముందుకు సాగుతారు సక్సెస్ అవుతారని అందరూ కూడా మీరు తెలియజేస్తా ఉన్నాను అదేవిధంగా ఆయన చాలామంది మారి వారి స్కూల్ స్టాఫ్ టీచర్ కూడా రావడం జరిగింది చాలా సంతోషం అంటే ఈ చిన్నపిల్లలు ఇప్పుడు ఉదాహరణ అవకాశాన్ని నేర్పిన తర్వాత మనం వీటిని ఏ విధంగా మౌండ్ చేస్తే వాళ్ళు మౌండ్ అవుతారు అన్నట్టు ఎగ్జాక్ట్లీ మనం ఏ విధంగా తయారు చేయగలిగితే వాళ్ళు తయారవుతారు మీరందరూ కూడా మన కల్చర్ని దేశభక్తిని వాళ్ళ పేరెంట్స్ పట్ల ఫాదర్ మదర్ పట్ల వాళ్ళ తల్లిదండ్రుల పట్ల మరియు పెద్దల పట్ల ఒక గౌరవాన్ని కూడా మీరు వారికి నేర్పాలని నేను కోరుకుంటా ఉన్నా అదేవిధంగా ఈరోజు ఈ టాలెంట్ దాంట్లో ప్రైజెస్ ఎవరికైతే నన్ను మనందరికీ కూడా నేను కనకర్షణ చెప్తాను ముఖ్యంగా శ్రీనివాస్ గారు మీరు మిక్స్ టైం ఇంకా పెద్ద ప్లేస్లో ఎందుకంటే అదే చేస్తున్నాయి దానికి మా వంతు సహకారం ఉండాలి మేడమ్ లేరున్నాను దాంతోపాటు బాధితులు ఆప్లైంది పిల్లల ఇబ్బంది కాకుండా నెక్స్ట్ టైం మీరు ఈ కార్యక్రమం నిర్వహించుకున్న తప్పకుండా జిల్లా నెక్స్ట్ టైం పెట్టాలని నేను కోరుకుంటా ఉన్నా అదేవిధంగా మరొకసారి ఈ అవార్డు నిజంగా మ్యాచ్ కనిపించింది ఫ్యూచర్లో మీరందరూ కూడా భావితరాల పౌరులు వెళ్ళాలి రాబోయే మీరే భారతదేశానికి మీరందరూ కూడా ఫ్యూచర్లో మంచిగా వెళ్ళాలని మీ భవిష్యత్తులో ఒక ఉన్నత స్థానానికి మీరందరూ కూడా వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి ఈ కార్యక్రమానికి మీ వ్యవస్థల శ్రీపాదకానికి మీరు చేసిన అన్ని స్కూళ్ళ స్టాఫ్కు పిల్లలకు

friends, we are ready. so we are going to announce the result of our grand and crazy match. so I will announce the name. along with your teacher and management, please come to the stage and collect the prize. everybody be ready. don't waste the time. because our players are here. we should not waste the time much. we have to collect the prizes from one side and win from other side. please follow that rule. okay.